అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే, వృశ్చిక లగ్నంలో శని గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా మనం తెలుసుకుందాం. ఇక వృశ్చిక లగ్నంలో శని అంటే మనకి తృతీయాధిపతి చతుర్థాధిపతి కాబట్టి ఈ తృతీయాధిపతి చతుర్థాధిపతి అవటం వల్ల శని అకారక నష్టగ్రహంగా వృశ్చిక లగ్న జాతకులకి శని లగ్నంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ శని ఈ వృశ్చిక లగ్నంలో ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ రంగం నుంచి కష్టాలు బాగా ఎక్కువ కలుగుతూ ఉంటాయి. ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటూ ఉంటుంది. శని తన యొక్క దృష్టిని తృతీయ దశమ సప్తమ భావాలపైన పరిపూర్ణ దృష్టితో చూస్తూ ఉంటాడు. అంటే మూడు ఏడు పది స్థానాల్ని పరిపూర్ణ దృష్టితో చూస్తూ ఉంటాడు. కనుక వీళ్ళకేంటంటే స్త్రీలకు అన్నదమ్ముల నుంచి, పురుషులకి అక్క చెల్లెల నుంచి సహాయ సహకారాలు మంచిగా లభిస్తూ ఉంటాయి, మంచిగా లభిస్తూ ఉంటాయి. ఇక జీవిత భాగస్వామితో కొన్ని అభిప్రాయ భేదాలు అనేది కలుగుతూ ఉంటాయి. జీవిత భాగస్వామితోని అభిప్రాయ భేదాలు సప్తమ స్థాన దృష్టి వలన జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. స్త్రీలకి సంతానానికి సంబంధించిన కష్టాలు కలిగిస్తూ ఉంటాడు. ఏదైతే ఈ వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి శని తృతీయాధిపతి చతుర్థాధిపతి అంటే నాలుగో మూడవ స్థానం నాలుగో స్థానం, దీనివల్ల అది అక్కడ అశుభమైన ఫలితాన్ని కలగజేస్తూ ఉంది. ముఖ్యంగా మీరు ఆరోగ్య సంబంధ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ రంగం విషయాల్లో కష్టాలు కలుగుతూ ఉంటాయి. ప్రభుత్వ రంగంలో మీరు ఏదైనా అనుకోకుండా మీరు ఒక ప్రాజెక్ట్ చేస్తారు. ఆ ప్రాజెక్ట్లో డబ్బులు మీకు రావాలి. ఆ డబ్బులు రాకోకుండా ఆపేసి కష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. ప్రమాదకరమైన దుర్ఘటనలు కూడా జరిగే అవకాశాలు జరుగుతూ ఉంటాయి. స్త్రీల జాతక చక్రంలో మనకి వృశ్చిక లగ్నంలో శని ఉన్నట్టయితే సంతానం విషయంలో బాగా కష్టకారిగా మారతాడు. సంతానం అసలు కలగజేయడానికి కూడా అవకాశం ఇవ్వడు వాళ్ళకి. ఏదైతే శని తృతీయ సప్తమ దశమ భావాలు పరిపూర్ణ దృష్టి చూస్తాడు కాబట్టి ఆ దృష్టి కారణంగా ఆ స్థానాన్ని కూడా కొద్దిగా ఇబ్బంది మారుస్తూ ఉంటాడు. ఏదైతే తృతీయ స్థానం చూడటం వల్ల అన్నదమ్ములతోని సఖ్యత ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు క్రియేట్ చేస్తాడు. సప్తమ స్థానం చూడటం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు క్రియేట్ చేస్తాడు. దశమభావాన్ని చూడటం వల్ల ఉద్యోగ వ్యాపార విషయంలో కొద్దిగా ఒడిదుడుకుల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆడవారికి మెట్టింటి వారి దగ్గర నుంచి లాభాన్ని ఎక్కువ చూపిస్తుంది. మళ్ళీ ఒకటి ఉంది మనకి ప్లస్ ఇక్కడ, మెట్టింటి వారి దగ్గర నుంచి అంటే పుట్టింటి వారి దగ్గర నుంచి వీళ్ళకి లాభాన్ని కలగజేస్తుంది.
కానీ వీరికి జీవిత భాగస్వామితో ఒడిదుడుకులు అనేది ఎక్కువగా కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే ఈ లగ్నస్థ వృశ్చిక లగ్నంలో శని ఉన్నప్పుడు సప్తమ స్థానాధిపతి శుక్రుడు అవుతాడు మనకి. సప్తమంలో ఏడవ స్థానంలో మళ్ళీ శుక్రుడు ఉన్నా కానీ, ఏడవ స్థానాధిపతి ఎవరైతే శుక్రుడు మళ్ళీ ఎందులో ఉన్నా కానీ, శుక్రుడు మళ్ళీ మనకి పన్నెండులో ఉన్నా కానీ, శుక్రుడు నీచంలో ఉన్నా కానీ, శుక్రుడు అస్తగతంలో ఉన్నా కానీ, శుక్రుడు వక్రంలో ఉన్నా కానీ, శుక్రుడు యుతి పొంది ఉన్నా కానీ, ఎక్కువ శాతం కూడా వాళ్ళ జాతకంలో వివాహం అనేది నష్టపోయి రెండు వివాహాలు జరిగే జాతకాలు కూడా చాలా చక్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనకి జాతక ప్రకారం మనకి ఏంటంటే ఎక్కువ శాతం కూడా మనకు జాచక్రాన్ని శని లగ్నం వృశ్చిక లగ్నం శని ఉన్నప్పుడు సంతాన పరంగా బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే జాతకాలు చాలా కనిపించాయి మనకి. ఈ విధంగా మనకు ఉన్నట్టయితే వాళ్ళు చేసుకోవాల్సిన పాశుపత హోమం ఏంటంటే సంతాన పరంగా ఇబ్బంది పడితే సంతాన భృగు పాశుపత హోమం చేయించుకోవాలి. సంతాన భృగు పాశుపతం, దాంతోపాటు సంతాన సమగ్ర పాశుపతం, ఈ రెండు హోమాలు కలిపి చేసుకోవాలి. వివాహపరంగా ఇబ్బంది పడుతున్నాం అనుకోండి, భృగు సమగ్ర మహాపాశుపత హోమం చేయించుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల వాళ్ళ వివాహ జీవితంలో కానీ సంతానం జీవితంలో కానీ ఆ నష్టాలు మొత్తం కూడా తొలగిపోయి మంచి ఐశ్వర్యాన్ని కలగజేయడానికి ఆస్కారము వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి శనిగ్రహం గురించి. తదుపరి మన వృశ్చిక లగ్నం రాహుగ్రహం గురించి వివరంగా తెలియజేస్తాను. అందరూ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.